తీసుకున్నావా దీవించబడతావు, కృప పొందుతావు. నయానో భయానో నవ్వించో కవ్వించో దేవుని విలువైన సంగతులు మీ హృదయాల్లో చేరవేయాలి. మిమ్మల్ని ఫలభరితమైన పాత్రలుగా చూడాలన్నదే నా ఆశ, ఆకాంక్ష. ఎవరి పట్ల నాకే ద్వేషము లేదు, ఎవరి మీద ఏ కోపము లేదు. అందరినీ సరిచేయాలి, చక్కదిద్దాలి, సరైన క్రమంలోనే తీసుకొని రావాలి, అనేక మందిని ప్రభావితం చేయాలి దేవుని కొరకు. ప్రార్థన చేద్దాం. 4 సంగతులు ఈరోజు దేవుడు మనతో మాట్లాడాడు. జక్కయ్య లైఫ్లో నుంచి ప్రభువుని కలుసుకున్న తర్వాత జక్కయ్యలో కలిగిన విప్లవాత్మకమైన మార్పులు. మొదటిది లోకం పట్ల ద్వేషం, లోకస్తులు తప్పించే వాటి పట్ల వ్యతిరేకత, దేవుని పట్ల ప్రేమ. రెండు, దేవుడు సృష్టించిన వ్యక్తుల పట్ల ప్రేమ. ప్రేమతో నిండిపోయాడు తక్షణమే, ప్రేమతో నిండిపోయాడు. అప్పటిదాకా తను ప్రేమించిన లోకాన్ని ద్వేషించడం మొదలుపెట్టాడు. నాకు అక్కర్లేదయ్యా, నాకు అక్కర్లేదు, ఇది నాకంత ముఖ్యమేం కాదు. సాటి మనుషుల జీవితం ముఖ్యం, ప్రజలు ముఖ్యం, నీ ప్రేమ ముఖ్యం, నీ సంతోషం ముఖ్యం, నీ చిత్తం ముఖ్యం ప్రభువా. నీకు స్తోత్రం, నీకు స్తోత్రం. న్యాయ ప్రవర్తన, అన్యాయాన్ని, అన్యాయ ప్రవర్తనని విసర్జించి ఇక న్యాయముగా బ్రతకడం మొదలు పెడతారు, న్యాయముగా ఆలోచిస్తారు, అన్ని విషయాల్లో న్యాయం వెతుకుతారు. ఇది న్యాయమా కాదా? సమయాన్ని దుర్వినియోగం చేసుకోకుండా సద్వినియోగం చేసుకుని ఏ రోజుకు ఆ రోజే లెక్క పూర్తయింది తండ్రి అన్నట్టు రెడీ అయ్యి ఉంటారనే మాట. ప్రతి మాట ఒక విలువైన మాట, ప్రతి మాట ఒక జీవపు ఊటగా నువ్వు ఇచ్చావు ఈరోజు. నీకు వందనాలు. ఎంతమంది విన్నారో, ఎంతమంది హృదయంలోకి తీసుకున్నారో, ఎంతమంది పరివర్తనలోకి వస్తున్నారో నీ చేతికే ఇస్తున్నా. కానీ సరైన రీతిని వీటిని స్వీకరించిన వారు, ఇలాగున నిన్ను కలుసుకొని నీతో కనెక్ట్ అయినటువంటి వాళ్ళు రాగల దినములో తమలో నిన్ను ప్రతిబింబించి నీ పోలికను చూపించి అనేక మందికి దీపాలై త్రోవ చూపి వెలుగై మార్గదర్శకులై వర్ధిల్లుతారని మనసారా కోరుకుంటూ నమ్ముతూ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ బిడ్డలందరినీ చేతులకు అప్పగిస్తూ, ఇంకా ఎవరు దిద్దుకోవాలో సరి చేసుకోవాలో, ఎవరెవరి లోపాలు ఏమున్నాయో అవన్నిటిని కూడా ఎవరికి వాళ్ళు దిద్దుకొని సరి చేసుకొని అందరూ నీ ప్రేమతో నిండిపోయి లోకాన్ని ద్వేషించి అసహించుకొని నిన్ను ప్రేమించి నిన్ను హత్తుకొని నీ పోలికగా పుట్టిన సాటి మనిషిని ప్రేమించి క్షమించి దయ చూపి కనికరం చూపి న్యాయముగా ఇతరుల గురించి ఆలోచించి ఎవరికి ఎప్పటికప్పుడు చేయగలిగినంత మేలు చేయడానికి మాకందరి కృపనిమ్మని, భారాన్ని మా హృదయంలో ఉంచండి. సేవకుడే కాదు, సేవకురాలు కూడా నిన్ను కలుసుకునేటట్లు చేయండి తండ్రి. ప్రతి సేవకురాలు నిన్ను కలుసుకున్నదైతే ఇక సంఘాలు గొప్ప ఉజ్జీవంతో నింపబడితే కదిలించబడతాయి ప్రభువా. అయ్యా, దైవజనులు దైవజనురాలు ఇద్దరూ కలిసి సరైన ఐక్యతతో సేవ మొదలు పెడితే గొప్ప పని జరుగుతుంది తండ్రి. నీకు వందనాలు. జ్ఞాపకం చేసుకొని దీవించు, మా బిడ్డలందరినీ అలాగున్న బలపరచు. స్తుతి మహిమ మీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు లోకరక్షకుడైన యేసయ్య శాశ్వత నిత్య కృప, పరిశుద్ధాత్మతోడి మనోహర దివ్య సహవాసం సమాధానం సమకూడిన మనకు సకల పరిశుద్ధులకు సార్వత్రిక సంఘమంతటికిని సదా తోడే మనందరం నిత్యత్వంలో చేరు పర్యంతము మనల్ని నడిపించును గాక. ఆమేన్. ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ప్రభు స్తోత్రాలు. మీ అందరి హృదయపూర్వక వందనాలు. అందరూ కూడా దేవునితో కనెక్ట్ అవ్వండి.